విశాఖ జిల్లా గాజువాక పాత కార్నవానిపాలెంలో తమ కుమారుడే మనవడితో కలిసి మాపై దాడి చేసి వేధింపులకు గురి చేస్తున్నాడంటూ కన్నయ్య, చెల్లయ్యమ్మ వృద్ధ తల్లిదండ్రులు రోధిస్తున్నారు. ముగ్గురు కుమారులని అందరిలాగా మేము కూడా మాకున్న ఆస్తిని అందరికీ సమానంగా ఇచ్చామని, ఆస్తి పంపిణీ చేసిన వెంటనే మమ్మల్ని రోడ్డును పడేశారని చెల్లాయమ్మ పేరుతుంది. అలాగే పెద్ద కుమారుడు మనవడితో వచ్చి నాపై దాడి చేశాడని, ఆ దాడిలో తలకు మెడకు గాయాలయ్యాయని, ఇప్పటికీ ఆ గాయాలతో బాధపడుతున్నారని చెల్లాయమ్మ తెలిపింది. తన భర్త ఆరోగ్యం బాగోలేక మంచం మీదే ఉన్నారని, మందులకు తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నామని తెలిపింది. మమ్మల్ని వదిలేసిన కొడుకులకు ఇచ్చిన ఆస్తులను మాకివ్వాలని న్యాయస్థానాన్ని ఆశ్రయించామని ఆమె పేర్కొంది. ప్రస్తుతం చిన్న కుమారుడి వద్దున్నామని, పెద్ద కుమారుడు మనవడితో వచ్చి తరచూ దాడులకు దిగుతున్నాడని ఆమె పేర్కొంది. మమ్మల్ని ఎవరైతే చూస్తారో వారికి మా ఆస్తిని అప్పగిస్తామని చెల్లాయమ్మ తెలిపింది. మాకు వైద్యానికి ఉండడానికి ఆశ్రయం కల్పించాలని ఆమె వేడుకుంది.
మాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు కొడుకులు. మా ఆయన పేరు కన్నయ్య, నా పేరు సెల్లయ్యమ్మ. పెద్ద కొడుకు పేరు పెంటారావు, రెండో కొడుకు పేరు తాతారావు, మూడో కొడుకు పేరు రమణ. మాము భూమి కొనుక్కోవడం కొనుక్కోవడం మేము కొనుక్కొని మేము కట్టుకున్నాం షాపులు. షాపులు కట్టుకుంటే మేము చూస్తాము అనేసి రా రాసిమన్నారు. రాసిమంటే ముసలోడు వెళ్ళి రాసినాడు. రాసేస్తే వాళ్ళు చూడడం మానినారు. ఆడి ఒక్కడే చూస్తుండ ముప్పై సంవత్సరాలు బట్టి, చిన్నోడు ఒక్కడే. వాళ్ళు చూడడం లేదు. ఎంత కష్టం వచ్చింది కానీ వాళ్ళని ఇలా కన్నెత్తి చూడలేదు ముసలోడిని. ఆ పని చేసినందుకే మరి మా మామూలు చూడండి, మా ఆస్తులు మీకెందుకు అని డ్రెస్సులు తీసేసుకున్నాము. వాళ్ళకి రాసినవి మళ్ళీ తిరిగి తీసేసుకున్నాము. తీసేసుకొని ఆ షాపులు తీసుకోకముందేమో మా మనవడిని డబ్బులు అడిగితే నీకెందుకు ఇవ్వాలి డబ్బులు అనేసి కొట్టి రోడ్డు మీద పడేశాడు. రోడ్డు మీద పడేస్తే బుర్ర మీద కుట్లు పడ్డాయి, మెడ నడుము పోయింది, నడుము పోయింది, బుర్ర ఇప్పటికీ పనిచేయదు. రెండు వేల రూపాయలు ఆడుతాను ఈ నెలకే మందులకే కడతాను. అయితే ఆ పెద్ద కొడుకు అస్సలు చూడడం, చిన్న నడుపు కొడుకు చచ్చిపోయిన కాడి నుంచి ఉద్యోగం చేసినాను, ఉద్యోగం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయే, అసలు చూడడం లేదు, రూపాయి ఇవ్వడం లేదు, కష్టం చూడడం లేదు, నానా ఇబ్బందులు ఎంత నరకం చూపించినాడో ఆ పెద్ద కొడుకు వల్ల వచ్చింది ఇదంతాను. ఆడెళ్ళే ఆ మనవడికి అదే ఆ ఆస్తి రాయించేసినాడు. ఆ మా ఈ వీడికి చిన్నోడికి కూడా ఆడే రాయించేసినాడు. రాయించేసినప్పుడు చూడాలి కదా, చూడమేం, మీరు వెళ్ళిపోండి, ఏం చేయమని వెళ్ళిపోండి అని తగిలినారు పెద్ద కొడుకు. తగిలితే మరి అయితే మా గెంజి అయినప్పుడు మా ఆస్తులు మీకెందుకని తిడత తీసుకున్నాం.
ఎప్పటి నుంచి అవుతున్నాయమ్మా గొడవలు?
గొడవల గొడవలేమి లేవు.
ఉమ్.
అప్పుడు ఐదు గొడవలు.
ఇప్పుడు నీకు ఏ న్యాయం కావాలి?
ఏ మా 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 షాపులు మాకు కావాలి, మా మా ఆస్తి మాకు కావాలి, వాళ్ళు చూడడం లేదు కాబట్టి
ఉమ్.
అదే మా ఎవరైతే చూస్తారో మా ఆస్తి వాళ్ళకే చెందుతుంది, వాళ్ళకే రాస్తాం.
ఆయన పరిస్థితి ఎలా ఉందమ్మా? మీ ఆయన పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
ఆయన పరిస్థితి తినడం తినడం లేదు, నెగడం లేదు.
ఉమ్. ఉమ్.
చేతుల మీద ఎత్తడం, గుడ్డముక్క కట్టడం, గుడ్డముక్కలు తీయడం, ఏది పట్టబోతే తాగడం. చూడండి అలాగ ఉందో పరిస్థితి.
అదే ఎవ- ఎవరు కొట్టారమ్మా? మన ఎవరైనా కొట్టారు మమ్మల్ని?
మా మనవడు కొట్టాడు.
ఉమ్.
మా మనవడు కొడితే చెప్తాను, మెడకు దిగదు, దెబ్బ నడుము దెబ్బ తగిలింది, బుర్ర దెబ్బ, ఆరు కుట్లు పడ్డాయి బుర్రకి తలకి.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి గొడవ తేడా అయింది.
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారమ్మా? స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా? ఏటన్నారు?
అదే దానిలో అంత కేసులోనే ఉంది. ఏ సంవత్సరాలు బట్టి
నీకు ఎలాంటి న్యాయం కావాలి చెప్పమ్మా ఇప్పుడు.
మాకు మా మా అనుకో మా ఆస్తి మాకు కావాలని కోరుకుంటున్నాం. వాళ్ళు చూడరు, వాళ్ళు మాకు వడ్డీ వాళ్ళు కారు, చూసే వాళ్ళు కారు. మా ఆస్తి మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.